Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి English Grammar అన్నమాట. దీంట్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఇంతకుముందు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కొన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం యాడ్జెక్ట్ అంటే విశేషణ్ అన్నమాట. విశేషణ్ గురించి తెలుసుకుందాం. जो शब्द नाउन प्रोनाउन को मॉडिफाई करते हैं वे Adjective. ఇదే మనకి ఇక్కడ నౌన్ ప్రొనౌన్కి విశేషత బతాతా హై వహ Adjective. నౌన్ అంటే నామవాచకం, సంజ్ఞ, సర్వనాम. संज्ञा या सर्वनाम की विशेषता बताने वाले शब्दों को Adjective कहते हैं। నౌన్ या ప్రొనౌన్ की विशेषता बताने वाले Adjective है। ఈ ఎగ్జాంపుల్ వచ్చేప్పటికి she is a good girl. దీంట్లో గుడ్ అనేటటువంటిది Adjective అన్నమాట. ఈ Adjective దేని గురించి చెప్పబడుతుంది అంటే షీ గురించి చెప్పబడుతుంది అన్నమాట. ఇక్కడ మనకి హిందీలో వచ్చేటప్పటికి గుడ్ అనేది విశేషణం అవుతుంది, షీ అనేది విశేషం అవుతుంది. అంటే ఎవరి గురించి చెప్పబడిందో వాళ్ళు విశేషం అవుతారు, ఏం చెప్పబడిందో అది విశేషణం అవుతుంది అన్నమాట. My father lives in a small town. దీంట్లో స్మాల్ అనేటటువంటిది విశేషణం అన్నమాట. ఇప్పుడు ఈ విశేషణంలో ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏమిటి అనే గురించి మనం తెలుసుకుందాం. Adjective ఆఫ్ క్వాలిటీ, క్వాలిటీ అంటే గుణం అన్నమాట. దీన్నే మనకి హిందీలో గుణవాచక విశేషణ అంటాం అనమాట. గుణవాచక విశేషణము. ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి Adjective ఆఫ్ క్వాలిటీ అంటాం అనమాట. కిసి భీ పర్సన్, ప్లేస్, థింగ్ కి జాన్కారీ they quality బతాయే. మనకి ఏదైనా ఒక వ్యక్తి కానీ, ఒక వస్తువు కానీ, లేకపోతే ఒక ప్లేస్ గురించి కానీ తెలియజేస్తూ దాని యొక్క క్వాలిటీ అంటే గుణాన్ని తెలియజేస్తే దాన్ని Adjective ఆఫ్ క్వాలిటీ అంటాం, గుణవాచక విశేషణ అంటాం. ఏ వైట్ క్యాట్, క్యాట్ గురించి చెప్తున్నారు అనమాట గుణం. దానికి ఏం చెప్తున్నారు, రంగు చెప్తున్నారు ఇక్కడ వైట్ అనేది. ఇక్కడ వైట్ అనేది విశేషణం యాడ్జెక్ట్ అయితే, తర్వాత క్యాట్ అనేది విశేష్యం అవుతుంది అనమాట. క్యాట్ గురించి చెప్పారు. ఏ బ్యూటిఫుల్ ఉమెన్, ఇక్కడ బ్యూటిఫుల్ అనేది అందమైన అనేది విశేషణం అనమాట. ఆవిడ ఎలాంటిది అంటే అందమైంది అని ఆవిడికి విశేషణం చెప్తున్నారు. ఏ బ్లాక్ డాగ్, ఇక్కడ కలర్ చెప్తుంది అనమాట. డాగ్ ఏ కలర్లో ఉంది అంటే బ్లాక్ అని దాని యొక్క రంగుని సూచిస్తుంది. ఏ హానెస్ట్ బాయ్, నిజాయితీ, హానెస్ట్ బాయ్కి నిజాయితీ అనేటటువంటిది విశేషణం వచ్చిందనమాట. ఇక్కడ మనకి ఇది గుణవాచక విశేషణ అంటే రంగు, రుచి, వాసన, ఆకారము ఇవన్నీ తెలియజేయడానికి ఉపయోగించే పదాలన్నీ కూడా మనకి Adjective ఆఫ్ క్వాలిటీ వస్తాయి. అదే మనకి ఇక్కడ సైజు, కలరు, ఏజ్ ఇవన్నీ తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ప్రాపర్ Adjective. ప్రాపర్ అంటే ఏంటి? వ్యక్తివాచక్ అనమాట. వ్యక్తివాచక విశేషణ అనమాట. ఏ ప్రాపర్ నౌన్కి మదద్ సే బనాయే జాతే హై. ఇవి వ్యక్తివాచక సంజ్ఞలు పట్టి దాని సహాయంతో ఏర్పడతాయి అన్నమాట. అందుకని వీటిని proper noun adjective, proper adjective అంటాం అనమాట. ఇక్కడ ప్రాపర్ నౌన్ ఏమిటి, తర్వాత దానికి యాడ్జెక్ట్ రూపం ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ చెప్పుకుందాం. అమెరికా, అమెరికా అనేది దేశం పేరు, ఇది ప్రాపర్ నౌన్ అనమాట. దీన్ని యాడ్జెక్టివ్గా ఎలాగంటే అమెరికన్, అట్లాగే India Indian, Italy Italian. Which word is an adjective అంటే ఏంటంటే రమేష్, గోల్డ్, ఇండియన్, she. వీటిల్లో మనకి ఏ పదం Adjective అంటే ఇండియన్. ఇండియన్ అనేది ఏ టైప్ ఆఫ్ Adjective అంటే ప్రాపర్ Adjective అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేటికి third one adjective of quantity. Quantity అంటే ఏంటి? పరిమాణం, పరిమాణవాచక విశేషణ అనమాట మనకి హిందీలో. క్వాంటిటీ నౌన్కి మాత్రా బతాతే హై. నౌన్ అంటే సంజ్ఞ, సంజ్ఞాకి మాత్రా బతాతే high. How much, enough, sufficient, some, whole, all ఇవన్నీ కూడా మనకి క్వాంటిటీని తెలియజేస్తున్నాయి అన్నమాట. ఈ క్వాంటిటీ కూడా ఏంటంటే అనిశ్చయ అనిశ్చయం అనమాట. అంటే ఇక్కడ మనకి ఎంతో తెలియదు అనమాట. ఎంత, కొంత, చాలా, ఎక్కువ, తక్కువ అని ఫిక్స్డ్గా మనకి ఆ ఫిగర్ అనేది తెలియకుండా ఉంటుందన్నమాట ఈ పరిమాణం. She lost all money. All money అన్నాం, ఎంత మనీనో తెలియదు అనమాట. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ఆల్ అనేది Adjective ఆఫ్ క్వాంటిటీ అవుతుందన్నమాట. She all lost money, దీంట్లో మనకి Adjective క్వాంటిటీ ఏది అంటే ఆల్ అనేటటువంటిది అనమాట. ఇక్కడ మనకి Adjective క్వాంటిటీ ఈ వాక్యంలో. Adjective ఆఫ్ నంబర్, నంబర్ అంటే ఏంటి? సంఖ్యావాచక అనమాట. సంఖ్యావాచక విశేషణం. Few, many, several, one, two, each, every, either, neither ఇవన్నీ కూడా మనకి నెంబర్ని తెలియజేస్తూ ఉందన్నమాట. ఆల్ the boys, దీంట్లో Adjective ఏంటంటే ఆల్ అనమాట. There are forty students in class room అంటే ఇక్కడ మనకి ఫుల్ సంఖ్య తెలుస్తుంది ఫార్టీ అనమాట. ఈచ్ బాయ్ ఇన్ ఇంటెలిజెంట్, ఇక్కడ ఈచ్ అనేది Adjective ఆఫ్ నంబర్ అవుతుంది అనమాట.
Next one demonstrative adjective. This, that, ఇది, అది అన్నమాట. ఇవి నిశ్చయవాచక సర్వనామం అంటాం అన్నమాట. మనం ఏదో పర్టికులర్గా చెప్తున్నాం ఇదని అదని, కాబట్టి దీన్ని నిశ్చయవాచక సర్వనామం అంటాం అన్నమాట. ఏ నౌన్ ప్రొనౌన్ కే లియే తో adjective. This pen is mine adjective. This is very fast అనేది ఇక్కడ ప్రొనౌన్ వస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనకి this, that అనేది ఒక్కొక్క చోట ప్రొనౌన్ రూపంలో వస్తుంది, అంటే సర్వనామం రూపంలో, ఒక్కొక్క చోట Adjective అంటే విశేషణ రూపంలో వస్తుంది. మరి ప్రొనౌన్ రూపం ఎప్పుడు, Adjective రూపం ఎప్పుడు అంటే మనకి నౌన్కి ముందు కనుక వస్తే అది Adjective అవుతుందన్నమాట. క్రియకి ముందు వస్తే వెర్బ్ ప్రొనౌన్ అవుతుంది అన్నమాట. క్రియకి ముందు వస్తే ప్రొనౌన్ అవుతుంది, నౌన్కి ముందు వస్తే అది Adjective అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, the pen is mine, this pen is mine అన్న పెన్, పెన్ అనేది నౌన్, నౌన్కి ముందు వచ్చింది కాబట్టి ఇది Adjective అవుతుంది అనమాట. తర్వాత ఇక్కడ this is very fast, ఇక్కడ ఈజ్ వెర్బ్కి ముందు వచ్చింది కాబట్టి ఇక్కడ ప్రొనౌన్ అనేది అవుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ ఇంట్రాగేటివ్ Adjective అంటే ప్రశ్నవాచక విశేషణాలు అనమాట. Which, how, who, what, whose. Whose pen is this, ఇక్కడ Adjective అనమాట. What are you doing అంటే ఇక్కడ ప్రొనౌన్. ఇందాక ఇక్కడ మనం చెప్పుకున్న ఈ రూలే ఇక్కడ కూడా వస్తుందన్నమాట. ఎలాగంటే నౌన్కి ముందు కనుక వచ్చి, హౌ ఇవన్నీ వస్తే అవి యాడ్జెక్టివ్లు అవుతాయి నౌన్కి ముందు వస్తే. అలా కాకుండా వెర్బ్కి ముందు వస్తే కనుక అవి ప్రొనౌన్లు అవుతాయి అన్నమాట. అదే వర్డు ఒక్కో చోట నౌన్ ప్రొనౌన్ గాను ఒక్కో చోట యాడ్జెక్టివ్గా వస్తుందన్నమాట. Which is your favourite colour, ఇక్కడ విచ్ అనేది మనకి ప్రొనౌన్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఈజ్ అనే క్రియ వచ్చింది, ఇక్కడ ఆర్ అనే క్రియ వచ్చింది. ఈ క్రియలకి ముందొచ్చినటువంటి what, which, who ఇవన్నీ కూడా ప్రొనౌన్స్ అవుతాయి. అలాగే ఇక్కడ పెన్, పెన్ అనేది నౌన్, నౌన్కి ముందు హూజ్ వచ్చింది కాబట్టి ఇది ఇక్కడ Adjective అవుతుంది. వీటినే మనం సార్వనామిక విశేషణం అంటాం అనమాట. అంటే సర్వనామాలే విశేషణ రూపంలో వస్తాయి అనమాట. హిందీలో సార్వనామిక్ విశేషణ్ అని చెప్పి అంటారు. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి ఎక్స్క్లమేటరీ Adjective అంటే ఆశ్చర్యార్థక విశేషణాలు అంట. What an idea, what a foolishness. What K Baad noun, వస్తే Adjective అవుతుంది. What K బాద్ వెర్బ్ వస్తే ప్రొనౌన్ అవుతుంది అనమాట. What K బాద్ ఏ యాన్ వచ్చినా కూడా యాడ్ అవుతుంది, Adjective అవుతుంది అనమాట. నౌన్ వచ్చినా ఏ ఏ యాన్ వచ్చినా కూడా Adjective అవుతుంది. వెర్బ్ వస్తే మనకి ప్రొనౌన్ వస్తుంది. ఇక్కడ మనకి డెమాన్స్ట్రేట్లో కానీ, ఇంట్రాగేటివ్లో కానీ, ఎక్స్క్లమేటరీలో కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నౌన్కి ముందు ఆ పదాలు వస్తే అవి Adjective అవుతాయి, వెర్బ్కి ముందు వస్తే మాత్రం ప్రొనౌన్స్ అవుతాయి అనేటటువంటిది మనం చాలా జాగ్రత్త, చాలా ఇంపార్టెంట్ అనమాట. అది గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా రాయొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకి నౌను లేకపోతే ఏ యాన్ వచ్చినా కూడా అది Adjective అవుతుంది. అలా కాకుండా వెర్బ్ వస్తే అది ప్రొనౌన్ అవుతుంది అనమాట. What an idea అంటే ఇక్కడ యాన్ వచ్చింది కాబట్టి ఇది Adjective అవుతుంది. What a foolishness, ఇక్కడ ఏ వచ్చింది కాబట్టి ఇది కూడా యాడ్జెక్టివే అవుతుంది అనమాట. లాస్ట్ది పాసెసివ్ Adjective. దీంట్లో his, her, my, our, your, their అనేటటువంటివి వస్తాయన్నమాట. నౌన్కి బదులుగా ఇవి his, her, my, our అనే సర్వనామాలు వస్తాయన్నమాట, ప్రొనౌన్స్ వస్తాయి. This is my car, she is going to her college. ఇక్కడ మనకి నౌన్ నౌన్కి ముందు కనుక ఈ ప్రొనౌన్స్ వస్తే అవి విశేషణం అవుతాయి. ఇవే సార్వనామిక విశేషణం కింద వస్తాయి అన్నమాట. నౌన్ ఇక్కడ ఏంటి, కార్ అనేది నౌన్, దీనికి ముందు మై వచ్చింది కాబట్టి ఇది నా కారు, నా అనేటటువంటి మై అనేటటువంటిది పాసెసివ్ Adjective అనమాట. ఇక్కడ కాలేజ్ అనేది నౌను, నౌన్కి ముందు ప్రొనౌన్ వచ్చింది కాబట్టి ఇది పాసెసివ్ Adjective అవుతుందన్నమాట. ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే నౌన్కి ముందు ప్రొనౌన్ వస్తే కనుక అది Adjective అవుతుంది. వెర్బ్కు ముందు ప్రొనౌన్ వస్తే అది ప్రొనౌన్గానే ఉంటుంది. ఈ point is very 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 important అనమాట. అది గుర్తుపెట్టుకుంటే మనం చాలా వరకు ఆన్సర్స్ చేయొచ్చు అనమాట కరెక్ట్గా. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేటప్పటికి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోనే Conjunction, దీన్ని సంయోజక్ అంటాం అనమాట. మనకి హిందీలో సంయోజక్ అనమాట. ఈ Conjunction అంటే ఏంటో చూద్దాము. दो शब्द को शब्दों को या दो वाक्यों को जोड़ने वाले शब्दों को Conjunction कहा जाता है. ఇక్కడ two words or two sentences అనమాట. వాటిని కలిపేటటువంటి పదాన్ని ఏదైతే ఉపయోగిస్తామో కలపడానికి ఆ పదాన్ని మనం Conjunction అంటాం అనమాట. రెండు పదాలు కానీ రెండు వాక్యాలు కానీ కలపడానికి ఉపయోగించే పదం ఏదైతే ఉందో దాన్ని మనం Conjunction అని చెప్పి అంటాం అనమాట. Conjunction is a word used to like words sorry used to link words, phrases and clauses. Conjunction is a word used to link words, phrases and clauses అనమాట. Conjunction అనేది ఒక వర్డ్, అది దేనికి ఉపయోగిస్తుందంటే వర్డ్స్ని కానీ ఫ్రేజెస్ కానీ క్లాజెస్ కానీ కలపడానికి ఉపయోగించేటటువంటి పదం అనమాట. I like tea, she does not like tea. ఇక్కడ టూ సెంటెన్సెస్ ఉన్నాయి. I like tea, she does not like tea. ఈ రెండు కలపడానికి మనం ఏ పదాన్ని ఉపయోగిస్తున్నాం చూడండి. I like tea but she does not. But అనేటటువంటి పదాన్ని మనం ఉపయోగించాం అనమాట. ఇక్కడ Conjunction ఏంటంటే బట్. ఈ బట్ ఉపయోగించేటి రెండు వాక్యాలని కలిపేసి ఒక వాక్యం చేసాం అనమాట. ఇప్పుడు మనకి ఒక వాక్యంలో ఇక్కడ మనకి ఒకటే వచ్చింది బట్ అనేటటువంటి కంజంక్షను. ఒక్కొక్కసారి వాక్యాల్లో ఏమవుతుందంటే రెండు పదాలు వస్తాయి అన్నమాట కలిపేటప్పుడు. ఆ పదాలు ఏది ఏవి జంటగా వస్తాయో చూద్దాము. దో వచ్చినప్పుడు ఎట్ వస్తుంది, ఆల్దో వచ్చినప్పుడు ఎట్టే వస్తుంది, నో సూనర్ అన్నప్పుడు దాన్ వస్తుంది, హార్డ్లీ అన్నప్పుడు వెన్ వస్తుంది, స్కేర్స్లీ అన్నప్పుడు వెన్ వస్తుంది, యాజ్కి యాజే వస్తుంది, సో వచ్చినప్పుడు కూడా యాజ్ వస్తుంది, దట్ వస్తుంది అనమాట. లెస్ట్ వచ్చినప్పటికి షుడ్ వస్తుంది అనమాట, బిట్వీన్ వస్తే ఎండ్ వస్తుంది, not only అని వచ్చినప్పుడు బట్ ఆల్సో వస్తుంది, అదర్ కానీ రాదర్ కానీ వచ్చినప్పుడు దాన్ వస్తుంది, ఫ్రమ్ వచ్చినప్పుడు టు వస్తుంది, సచ్ వచ్చినప్పుడు దట్ వస్తుంది, అలాగే ఎల్స్ వచ్చినప్పుడు బట్ వస్తుంది, బోత్ వచ్చినప్పుడు ఎండ్, వెదర్ వస్తే ఆర్ వస్తుంది, ఐదర్ వస్తే ఆర్ వస్తుంది, నైదర్ వస్తే నార్. వెదర్కి ఐదర్కి ఆర్ వస్తే నైదర్కి నార్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి వచ్చినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ని మనం చూద్దాం. ఇప్పుడు కొన్ని వాక్యాల్ని మనం ఉదాహరణ చూద్దాం. యూజ్ బోత్ వస్తే అండ్ వస్తుందన్నమాట. Both Ramesh and Hari are my friends. First both వచ్చింది, తర్వాత అండ్ వచ్చింది అనమాట, రెండు వాక్యాలు కలపడానికి. తర్వాత not only but also, ఈ రెండు వస్తాయి అనమాట. Not only Ram but also Shyam are my friends. Not only వస్తే ఇక్కడ మనకి వాక్యంలో బట్ ఆల్సో వస్తుందని చెప్తున్నాం. అట్లాగే హార్డ్లీ అని వస్తే వెన్ వస్తుంది. Hardly had the hockey match start started when the rain began. Hardly had the hockey match started when the rain began. ఇక్కడ మనకి హార్డ్లీ వచ్చినప్పుడు ఏ వెన్ అనేది వస్తుంది. Nothing but, Here is nothing but looking good. Nothing వచ్చింది, బట్ వచ్చింది అనమాట. తర్వాత రేదర్ వస్తే then వస్తుంది అనమాట. The children like to eat sweets rather than but ice cream. Rather వచ్చినప్పుడు మనకి then అనేది వస్తుంది అనమాట. Whether or, please tell me whether you will come or not. ఇక్కడ వెదర్ వచ్చింది, ఒక్కో చోట రెండు ఏమంటే వస్తాయి, కొన్ని దూరంగా వస్తాయి అనమాట. లెస్ట్ వస్తే should. Run fast lest you should miss the train. Lest వచ్చినప్పుడు మనకి ఇక్కడ షుడ్ వస్తుంది అనమాట. తర్వాత ఆల్దో వచ్చినప్పుడు yet. Although he is poor yet he is honest. Yet వచ్చిందనమాట. ఇట్లా ఇట్లా మనకి కొన్ని జంట పదాలు ఆ వాక్యంలో అక్కడొకటి అక్కడొకటి రెండు వేరువేరుగా కలవచ్చు, వెంబడెంబడే కూడా కలవచ్చు అనమాట. ఇప్పుడు ఈ Conjunction అనేది మనం తెలుసుకున్నాం. Conjunction అంటే two words or two sentences, రెండింటిని కూడా కలిపేది అనమాట. రెండు పదాలు కానీ రెండు వాక్యాలు కానీ కలిపేటటువంటి పదం ఏదైతే ఉందో పదము లేకపోతే పదాలు, వాటిని మనం Conjunction అని చెప్పి అంటాం అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ D.sc కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో TET D S C Hindi playlist అని ఉంది, దానిలో మీకు అన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. మనకు కావాలనుకున్న వాళ్ళ ముందు ఆ వీడియోస్ చూసి దాంట్లో లేనిది అడగండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే అవి చూడకుండా మళ్ళీ ఆ వీడియో ఈ వీడియో అంటున్నారు. అవి ఆల్రెడీ చేసే ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా అవి చూసుకొని తర్వాత అడగండి. Thank you, all of you, all the best.